అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. నిన్న పిల్లలు మేమంతా రాజమండ్రి వెళ్ళాం. వస్తూ కడియపులంకలో ఆగి పూల మార్కెట్లో చాలా పువ్వులు కొనుక్కుని తీసుకొచ్చామండి. తీరా చూస్తే దారుణంగా మోసపోయామండి. ఇప్పటి వరకు ఎప్పుడూ ఇలా జరగలేదు. ఇన్నిసార్లు పూల మార్కెట్కి వెళ్ళినా ఈసారి మాత్రం గట్టిగా బ్యాండ్ పడిపోయిందండి మాకు. రాత్రి పువ్వులన్నీ తెచ్చి అలా కవర్లు పలానా అట్లానే ఉంచేసాము అనమాట అండి. 2-3 చోట్లగా తీసుకున్నాము. ఎందుకో ఎక్కువ పువ్వులు కూడా లేవు ముందు మార్కెట్లో. ఉదయమే ఒక 2 ప్యాకెట్లు ఓపెన్ చేసి అందరికీ పంచిపెట్టడానికి అని చెప్పి అన్నన్ని పువ్వులు అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఉదయమే ఇచ్చేస్తే పూజ చేసుకుంటారు కదా. నాకు ఉదయం పూట ఎవరు కనిపిస్తే వాళ్ళ చేత పంచిపెట్టేస్తూ ఉంటాను అనమాట అండి. ఉదయం ఈరోజు ఈ పనిలోనే ఉన్నాను. అసలు గేట్ తీయటమే పొద్దున్నే గోవులు అయ్యి వచ్చినాయి నాకు. ఈ గోవుల పని, నెక్స్ట్ చిలకలు ఒకటే వస్తూ ఉంటాయి కదండి, చిలకల పని. ఫస్ట్ ఈ పని చూసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ పువ్వుల పని అంతా కూడా పెట్టుకున్నాను అనమాట అండి. ఎవరు కనిపిస్తే వాళ్ళ చేతికి ఇచ్చి, ఏమండి పలానా వాళ్ళకి అందచేయండి, వాళ్ళకి అందచేయండి, వీళ్ళకి అందచేయండి అని చెప్పి చేతి నిండా పంచిపెట్టుకోవటం అనేది నాకు చాలా ఇష్టమైన పని అనమాట అండి. అదేదో నేనే స్వయంగా వాళ్ళకి ఇవ్వాలి అన్నట్టు కూడా ఏమి ఉండదు. ఎవరు కనిపిస్తే వాళ్ళకి ఇచ్చి, అమ్మ పలానా వాళ్ళకి ఇవ్వండి అంట. వాళ్ళు ఆనందంగా పూజ చేసుకోవటానికి వీలుగా నేను పంపానా లేదా అన్నది మాత్రమే పరిగణలోకి తీసుకుంటానండి. ఈరోజు ఉదయమే ఈ గోవులు వచ్చేసరికి ఎదురుగుండా ఝాన్సీ వాళ్ళ మామయ్య గారు వచ్చి ఆ గోవులకి అరటి పళ్ళు అవి పెడుతున్నారనమాట. ఏమండి పువ్వులు తీసుకెళ్ళండి అని చెప్పి ఆయన చేతికి కొన్నిచ్చి పైన వాళ్ళకి కూడా అందచేయండి అని మళ్ళీ ఆయనకే ఇచ్చి పంపించాను అనమాట. తర్వాత పిన్ని గారి చేత కొందరికి పంపించా, చిట్టి చేత కొందరికి పంపించా. అట్లా నాకు వీలైనట్లుగా ఈ పువ్వులన్నీ పంపిస్తూ ఉంటాను అనమాట అండి.
అనుకుంటా. దా దా గబాల్ నేను ఫ్రిడ్జ్లో పెట్టలా, రాత్రి తెచ్చి ఇంకా అలా బయటే ఉంచేస్తే వచ్చేస్తుంది, వెళ్ళిపో. ఇవేమో ఆదిలక్ష్మి గారికి ఇచ్చా. ఓయ్ ఓయ్, అన్నీ తినేయేనా, అన్నీ తినేయేనా? జయగారు వాళ్ళు లేవలేదంటావా? జయగారు
ఏక దేవుడికి కాదు పూలేలు.
పువ్వులు లేవా? ఇగో చూడండి, మీ దేవుడికి పెట్టుకోండి. ఆవుంది లాగేస్తుంది, వెళ్ళిపోండి. దా దా దా, నువ్వు ఇట్రా, దా దా దా, ఏయ్ దా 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 దా. పిన్ని గారు, ఆ పిన్ని గారు పువ్వులు ఇస్తాను రండి. రండి, కాఫీ తాగి రండిలే, పెడతాను ఈలోపు. వీటికి ఈలోపు దాణా పెడతాను. అవునండి, పంచిపెట్టడానికే నాకు టైం పట్టేస్తుందండి.
మరీ వచ్చేస్తుంది.
ఆ పిన్ని గారు లేచారా?
రండి లేచినట్టున్నారు. అదిగో అమ్మాయి.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఇంట్లో పెట్టుకుని అన్నారండి. పిన్ని గారు లెగిస్తే ఆమెకు కూడా ఇస్తాను, ఇచ్చేయండి పొట్లం. ఉంటే ఇచ్చేసి రండి. ఇంకో ప్యాకెట్ మీకు ఇస్తా, ఇంకొంచెం వేసి ఇస్తా.
ఇంకో 2 ఆవులు
అవునా? అయితే గబాలను తీసుకెళ్ళిపోండి, మీదకి వస్తాయి మళ్ళీ.
పద్మ గారికైనా బేబీ గారికి ఇస్తారా?
ఇస్తా, ఇంట్లో పెట్టుకుని రండి.
సరే అండి, నేను పని
మీరు ఇక్కడ తినండి, మీరు ఇక్కడ తినండి, సరేనా? ఇదేమో విజ్జికి, విజ్జి బేబీ పద్మగారు పొద్దున్నే అయితే పూజ చేసేసుకుంటారని.
అలాగే ముగ్గురికి ఇచ్చేస్తాను. అలాగే అలాగే.
అగో విజ్జి ఉంది, ఇచ్చేయండి. ఎలా పడుకున్నాయో చూడండి. ప్రేంబాబు జిమ్కి వెళ్ళాడు, వచ్చేసాడు కూడా అని. ఇంకా ఇక్కడే ఉన్నాయి.
పొద్దునుంచి ఇక్కడే ఉన్నాయి. ఇంకా వర్షం సూచనలు వస్తే మన ఇంటికి వచ్చేయాలని తెలిసి కదమ్మా.
పడుకున్నాయి ఆరాంగా.
ఇక పిల్లలు లేచి వచ్చిన తర్వాత మిగతా పనులన్నీ చూసుకుని మాకు ఫంక్షన్ ఉన్నదండి, నేను రెడీ అవుతున్నాను. ఈ శారీ కట్టుకుంటున్నానండి. ఇది కొత్త చీర, ఈరోజే వచ్చిందండి. ఎస్ఆర్ఎస్ ఈ బొటిక్ నుంచి తెప్పించుకున్నాను. ఇప్పుడు కళ్యాణి కాటన్ అని చెప్పి వస్తున్నాయి కదండి. నాకు ఈ స్టైల్ శారీస్ అంటే చాలా ఇష్టం. మంచి మిర్చి రెడ్ సెలెక్ట్ చేసుకున్నానండి. అటు ఇటు చిన్న గ్యాప్ బార్డర్ వచ్చి మధ్యలో అంతా కూడా ఇలాగా చెక్స్ వచ్చిందనమాట. మెటీరియల్ అయితే సూపర్గా ఉన్నదండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి అన్నిటికీ కట్టేసుకోవచ్చు. లైట్ షైనింగ్గా ఉండి లైట్ పట్టు చీర ఎలా ఉంటుందండి అలా ఉన్నదనమాట. ఇదేమో పళ్ళు, బ్లౌజ్ కూడా ఉన్నది, రన్నింగ్ బ్లౌజే. అంటే స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కూడా ఇదే డిజైన్ వచ్చింది. సో బ్లౌజ్ అయితే నేను తీయట్లేదండి. చాలా నెరవు ఉన్నదండి. ఎంత హైట్ ఉన్న వాళ్ళకన్నా సరిపోయేలా ఉన్నది. నాకు ఈ శారీ సూపర్గా నచ్చిందండి. అందుకనే వెంటనే ఈరోజే కట్టేద్దాము అని చెప్పి తీసాను అనమాట. దీనికి నా దగ్గర బ్లౌజులు, ఈ వర్క్ బ్లౌజులు ఉన్నాయన్నమాట. గ్రీన్ వేద్దామా రెడ్ వేద్దామా అని చెప్పి చూసుకుంటే రెడ్ అయితే సేమ్ రెడ్లో కలిసి బాగున్నట్లు అనిపించింది. అందుకని ఈ బ్లౌజ్తోనే పేరప్ చేసి ఈ శారీ కడుతూ ఉన్నాను అనమాట అండి. దీని ఖరీదు వచ్చి 1200 అండి. క్వాలిటీ సూపర్గా ఉన్నది. చిన్న పట్టు చీరలాగా ఉన్నదండి. ఇందులో అయితే చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఇగో చూడండి, ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా పక్కన పెడుతున్నాను. మీకు ఎవరికన్నా కావాలంటే తెప్పించుకోండి. నాకైతే బ్రహ్మాండంగా నచ్చిందనమాట. అసలు ఆ ప్రైజ్కి ఒక సింపుల్ పట్టు చీర కట్టుకున్నట్లుగా ఉన్నది. ఇదిగోండి, ఫంక్షన్కే కట్టుకు వెళ్తున్నాను కదా, చాలా లైట్గా కూడా ఉన్నది, చాలా బాగుంది. పిల్లలకి కూడా బాగా నచ్చిందండి. మీకు ఎవరికన్నా కావాలంటే లింక్ ఇస్తున్నా, తెప్పించుకోండి.
ఇదిగోండి రెడీ అయిపోయింది మా మమ్మీ.
రొంబ అచ్చి బచ్చి.
అచ్చి బచ్చినా?
Yes.
Okay, bye bye. ఫంక్షన్కి వెళ్ళి వస్తాను నేను.
Okay bye. Already daddy బండి తీసేశారు.
ఇప్పుడు బండి ఎక్కాలి, దగ్గరేలేండి ఫంక్షన్, అందుకనే బండి మీద అనమాట. నాకు బండి మీద వెళ్తుంటే కళ్ళేమో కళ్ళమట నీళ్ళు వచ్చేసేస్తున్నాయి. కూలింగ్ గ్లాసెస్ కొనిపెట్టు, పెట్టుకో.
కూలింగ్ గ్లాసెస్ పెట్టుకోవాలి అందుకే. ఓ మన సరే.
Bye bye.
నిన్న రాజమండ్రి నుంచి వస్తూ కడియపులంకలో ఆగి పువ్వులు కొన్నామండి. దీపావళి కూడా త్వరలో రాబోతోంది కదా, జాగ్రత్త చేసి ఉంచుకుందాంలే అని నేను కొంచెం ఎక్కువ కొనుక్కున్నాను. అలానే రమ్య కూడా ఊరు తీసుకెళ్తానమ్మా నేను అని చెప్పి రమ్య కూడా కొనుక్కున్నదండి. కేజీ 80 రూపాయలు, చామంతులు 80, గులాబీలు 80 అనమాట అండి. కొన్నప్పుడు మరి బాగున్నాయి కదా అని చెప్పే కొన్నాము. ఈ షాపులో కొన్న దగ్గర మాత్రం మోసం జరిగిందండి. ఇక్కడ టోటల్గా 5 కేజీల పువ్వులు కొన్నామన్నమాట. మొత్తం 5 కేజీలలో ఒక్క కేజీ కూడా పనికి రాకుండా అయిపోయినాయండి, అంతే. అసలు ఇంత దారుణంగా మోసపోవటం మాత్రం కడియపు లంకలో, అందున పూల మార్కెట్లో, హోల్సేల్ మార్కెట్లో మోసపోవటం ఇదే ఫస్ట్ టైం అండి. ఎందుకంటే అక్కడ నిలవ పువ్వులు అమ్మరండి. నిలవ పువ్వులు అనుకోండి పక్కన పెడతారు, ఇవి నిలవయ్యండి అని చెప్పి చాలా తక్కువ ధరకి ఇచ్చేసేస్తారు. అంటే 20 రూపాయలకి, 30 రూపాయలకి అలా కూడా ఇచ్చేస్తారు. ఫ్రెష్ అనుకోండి 80 రూపాయలు, 100 రూపాయలు అలా ఉంటాయి అన్నమాట. ఈ ఫ్రెష్ రేటు తీసుకుని మాకు నిలవ పువ్వులు ఇచ్చేసాడు అనమాట అండి. రెగ్యులర్గా మేము తీసుకునే ఈ ఫస్ట్ షాపే ఉంటుందన్నమాట అండి, గంగమూల సత్యనారాయణ గారి షాపు అది. ఆ షాప్లో అయితే ఎటువంటి మోసం ఉండదండి. నిన్న అసలు వెళ్ళేసరికి మొత్తం పువ్వులన్నీ అయిపోయినాయండి వాళ్ళ దగ్గర. అన్నీ అయిపోయినాయి మేడం గారు అని అన్నారు. వాళ్ళ దగ్గర ఏయో లిల్లీ పువ్వులు, గులాబీలు మాత్రమే ఉంటే తీసుకున్నాను. అవతల షాప్లో తీసుకున్నానండి. ఇక్కడ తీసుకున్న ఈ చామంతులు, గులాబీలు, రమ్య విడిగా తెల్ల చామంతులు, వైలెట్ చామంతులు 1 కేజీ తీసుకుంది. అవి 5 కేజీలకి దెబ్బడిపోయిందండి. కేజీ 80 రూపాయలు చొప్పున ఇవి 5 కేజీలు కొన్నాం అక్కడ. 5 8 40, 400 రూపాయలు పువ్వులకండి. అసలు సుద్దలు సుద్దలు అట్టలు అట్టలు కట్టేసేసినాయండి. ఒక్క పువ్వు కూడా ఇంకా పని చేయదా అన్నట్లు అయిపోయింది. అంటే ఒక పువ్వు కుళ్ళిపోయింది అనుకోండి, దానికి అతుక్కుని ఒక 10 పువ్వులుంటే ఆ 10 పువ్వులు కూడా పాడైపోతాయండి. కొంచెం పోయినా సరే ఇలా పట్టుకోగానే మనకి రేకలన్నీ చేతిలోకి ఊడి పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది ఇప్పుడే ఇలా ఉంటే నేను దీపావళి వరకు ఏం ఆపుతానండి వీటిల్ని. అసలు వీటిల్ని చూసుకుని భలే బాధ వచ్చేసేసిందండి. ఎందుకంటే మనకి పువ్వులంటే చాలా ఇష్టపడుతూ ఉంటాము. పువ్వుల్ని చూసుకుని ఎంత ఆనందపడిపోతామో, పువ్వుల విషయంలో ఇలా జరిగింది అంటే మాత్రం అంతకు 100 రెట్ల బాధపడిపోతూ ఉంటాం కదండి.
ఉదయము 2 కేజీలు వేరే చోట కొన్నాను అనమాట అండి. అవి చక్కగా అందరికీ పంచిపెట్టుకున్నాను. 2 కేజీల చామంతులు, ఒక అర కేజీ గులాబీలు, ఒక అర కేజీ లిల్లీ పువ్వులుగా అందరికీ పంచిపెట్టుకున్నాను. అవి బాగున్నాయండి. ఇది ఊరు తీసుకువెళ్ళటానికి నన్ను చెప్పి ప్రత్యేకించి ప్యాకింగ్ చేయించాం కదా, ఇవి నిలవ ఉంచుకోవటానికని. అసలు ఇవే దెబ్బడిపోయినాయండి. నిజానికి ఇవే బాగుంటాయి అని అనుకున్నాము, నిలవ ఉంటాయి అని అనుకున్నాం. కానీ వీటికే దెబ్బడిపోయింది. ఉదయమే లేచి పిల్లలు నేను ఏదో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా కూర్చుని ఆ బాగున్న పువ్వుల్ని ఏరి పక్కన పెట్టుకున్నామండి. అవి 1 కేజీకి కూడా రాలేదండి, అంతే. 1 కేజీ వస్తాయేమో బాగున్న పువ్వులు, అంతే. మొత్తం 4 కేజీల పువ్వులు పోయినట్టే. అంటే మొత్తానికి 5 కేజీలకి 4 కేజీల పువ్వులు కుళ్ళిపోయినాయండి.
ఇదిగోండి ఇంకా ఉన్నాయి. ఇదిగో చూసారా, ఇవన్నీ ఎంతలాగా మోసపోయామండి. పాపం రమ్ము బిక్కమొహం వేసింది, అయ్యో అమ్మా అని చెప్పి. చూడండి ఎన్నో. అదేంటి మన కళ్ళ ముందే అంత మోసం చేశారేంటండి?
చూస్తూ చూస్తే ఏరాలని కూడా అనిపించట్లేదు.
అనిపించట్లేదు అదే.
పోనీ సగమే కదా బానే ఉంటదేమో అన్న ఇది కానీ.
కానీ కుళ్ళిపోయారు. అదిగో అదిగో చూడు. నీకు ఇవి ఉండవు అండి, ఇంకా ఇక ఉండవు, కుళ్ళిపోయినాయి. ఇలా పట్టుకుంటే రాలిపోతున్నాయి.
అచ్చా ఇది చూడు బంచు.
అవి చూడు, అలా ఒక బంచిలాగా అతుక్కుపోతాయి అంతే, పనిచేయవన్నమాట అవి.
మొత్తం మొత్తం
ఇంకా చేదు అనుభవం ఈ విధంగా ఎదురైందండి. ఉదయం చక్కగా పంచిపెట్టుకున్నాను. ఆ అవతల కొన్నాను కదా, కొంచెం చిన్నగా ఉన్నా సరే తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
నిన్న మార్కెట్లో ఎక్కువ పువ్వులు లేవు, అవి ఒక 2 కేజీలు తీసుకున్నాను.
హ్మ్.
ఆ 2 కేజీలు ఉదయం పంచిపెట్టాను.
<laughs>
అసలు ఇందులో బాగున్న వాటికన్నా బాగోనియే ఉన్నాయి ఎక్కువ. రమ్ము చూడండి పాపం, ఇవి ఎలా ఉన్నాయో ఇవి.
అమ్మో! అయ్యి ఎయ్యాలి. అవును.
ఇది కూడా అంతే అండి. ఇగో పోయినాయి. నిన్న ఇంకా పక్కగా మోసగాడు అనమాట అతను. నెక్స్ట్ టైం వెళ్తే ఏమో నేను గుర్తుపట్టగలనో లేదో కానీ కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీకు చూపిస్తానండి. మన ఆడవాళ్ళకి ఒక పువ్వుని చూస్తే ఎంత ఆనందపడతామో, ఆ పువ్వు పాడైందనో లేదా మన చేతిలో రాలిపోయినా సరే బాధపడతామండి. అలాంటిది ఇన్ని కుప్పలు కుప్పలు మనం ఇంటికొచ్చి కుళ్ళిపోయినవి కొనుక్కొచ్చామన్నానంటే ఎంత బాధ వస్తుందండి. నాకు మామూలుగా లేదు దీన్ని ఫేస్ చేయటం.
బంతిపూలు అవి బాగానే ఉన్నాయా? ఇవి కూడా వంపుదామా? ఏమ్మా
ఎందుకన్నా మంచిది ఒకసారి వంపి చూద్దాం.
వంపుదాం, వంపి చూద్దాం నేల మీదకి.
అవి అయితే కనిపించడం అయితే బాగా కనిపిస్తున్నాయి, అలాగే ఉన్నా సరే.
ఇవి ఓకే.
ఉమ్.
బంతులు కొంచెం నిలవ ఉంటాయండి. ఇవి కూడా బాగానే ఉన్నాయి.
ఉమ్.
ఇవి అసలు ఒక్కరోజు నిలవండే ఈ పువ్వులు బాగున్నాయి. ఇవి కూడా పంచిపెట్టా పొద్దున బోల్డ్ అన్నీ. ఇవి అన్నీ పోయే ఉన్నాయి. ఇలా పట్టుకుంటే రాలిపోతున్నాయి తడిగా ఇట్లాగా. ఇక పని చేయదు అనమాట అండి. ఈ ఒక కేజీ మొత్తానికి 5 కేజీలకి పడిపోయిందండి బ్యాండు.
అన్నిటికన్నా ఖరీదు ఈ పువ్వులేనండి. కేజీ 80 రూపాయలు చొప్పున కొన్నాం. బంతి పువ్వులు ఎంచక్కా ఉన్నాయి. అవి కేజీ 30 రూపాయలే. అవి బంతులు చాలా కొన్నాం అనమాట. అలానే లిల్లీ పువ్వులు, గులాబీలు ఫస్ట్ షాప్లో తీసుకున్నాం. అవి కూడా చాలా బాగున్నాయండి. ఇది డబ్బులకి సంబంధించి కాదండి. మనకెంతో ఇష్టమైన పువ్వుల్ని అలా మన చేతులతోనే కుళ్ళబెట్టి వాటిల్ని పారేసి ఆ చెడ్డ వాసనని మనం భరిస్తూ ఒక అయిష్టం వచ్చేసేస్తుంది అనమాట. మనకిష్టమైన వాటిల్ని అయిష్టంగా చేశారు అనంటే అక్కడ బాధగా అనిపించింది అనమాట అండి. ఏది ఏమైనా ఇటువంటిది మరోసారి జరగకుండా చూడనాయనా అని స్వామికి దండం పెట్టుకున్నాను. ఉదయమే ఈ పువ్వుల విషయంలో చికాకు పడినా కొత్త చీర అందుకునే వెంటనే కట్టుకున్నానండి. మనసంతా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనకి నచ్చని విషయాన్ని నచ్చిన విషయంతో కవర్ చేసేసుకోవచ్చండి. ఈ శారీ ఆన్లైన్లో తెప్పించిన చాలా బాగుండేసరికి హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఆ శారీ కట్టుకుని ఫంక్షన్కి వెళ్ళానండి. ఏదైనా సరే మనకి బాధ కలిగించే విషయాన్ని ఎక్కువగా దాని వెంపు చూడటం కానీ, మనకి నొప్పించే విషయం వెంపు ఎక్కువగా తల తిప్పి చూడటం కానీ చేయకూడదండి. ఆనందంగా మంచి విషయాల్ని తలుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.